హలో అండి. నమస్తే. Welcome to Kotha bangaru lokam. ఇవాళ నేను RS brothers jewellers Chandanagar branch నుండి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ కలెక్షన్స్‌ని షేర్ చేయబోతూ ఉన్నానండి. హ్యూజ్ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయండి. సో, మీరు ఒకవేళ స్టోన్ వర్క్‌లో చూస్తున్నాము అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ చాలా బాగున్నాయి. యాంటిక్ స్టైల్‌లో స్క్రూ టైప్‌లో డిజైన్ చేసిన కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. అండ్ కంప్లీట్ సీజెడ్ కాంబినేషన్‌లో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్నీ కూడా. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మోస్ట్‌లీ డిజైన్స్ అన్నిటికీ కూడా gross weight and net weight క్లియర్‌గా వీడియోలో మెన్షన్ చేస్తాము. ఇంకా ఈ కలెక్షన్స్ కూడా ఇప్పుడే వచ్చినటువంటి లేటెస్ట్ డిజైన్స్ అండి. ప్రతి డిజైన్‌ని వీడియోలో ఇంక్లూడ్ చేస్తాము. నచ్చితే మాత్రం వెంటనే గ్రాబ్ చేసుకోండండి. హాట్ కేక్ లాగా సేల్ అయ్యేటువంటి కలెక్షన్స్. అలాగే లాంగ్ టర్మ్ ప్లాన్ ఉంటే స్కీమ్ ద్వారా ట్రై చేయండి. నో వేస్టేజ్, నో మేకింగ్‌తో మీకు నచ్చినటువంటి ఆర్నమెంట్స్‌ని పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్‌ని వన్ బై వన్ చూసేద్దాం.
Kotha bangaru lokam.
First one చూస్తూ ఉన్నామండి. సింగిల్ బ్యాంగిల్ స్క్రూ టైప్‌లో వస్తుంది. సో, ఈ డిజైన్‌లో పికాక్ వర్క్ ఎలివేట్ అయిందండి. సింపుల్ క్రిపుల్ డిజైన్ అనేది వచ్చేసింది. Twenty three point five seven one grams net weight ఉందండి. సో, ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ కూడా పికాక్స్ అలాగే డ్రాప్ షేప్ డీటెయిలింగ్‌తో వస్తుంది. And twenty five point two one nine grams అండి గోల్డ్ వెయిట్. సో, ఇవన్నీ కూడా మనకు ప్రెజెంట్ చందానగర్ బ్రాంచ్‌లో అవైలబుల్లో ఉన్న డిజైన్స్ అండి. కొంచెం హెవీ గ్రాండ్ డీటెయిలింగ్‌తో చూస్తున్నాము అనుకుంటే ఈ డిజైన్ అయితే మనకు త్రీ డీ వర్క్‌లో వస్తుందండి. Forty nine point two zero three grams ఉంది gold weight. And one more design అండి. ఇది కూడా సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వస్తుంది with ruby combination, emerald combination and ఆల్టర్నేటివ్‌గా చిన్న చిన్న పికాక్ వర్క్ అనేది ఇచ్చారు. Thirty seven point six seven three grams అండి గోల్డ్ వెయిట్. అలాగే ఈ డిజైన్ అయితే కంప్లీట్ స్టోన్ వర్క్ ఎలివేట్ అవుతుంది విత్ ఎల్లో గోల్డ్ పాలిష్ అండి. అండ్ చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ లాగా డిజైన్ చేశారు. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. ఈ డిజైన్ అయితే కంప్లీట్‌గా మ్యాంగో వర్క్‌లో వస్తుందండి. చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ కూడా స్టోన్ వర్క్‌లో డిజైన్ చేశారు. Fifty one point four five grams of gold వెయిట్లో సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వస్తున్నాయండి. క్లియర్‌గా టూ బ్యాంగిల్స్ అయితే మనం మెన్షన్ చేస్తూ ఉన్నామండి. ఒకవేళ సింగిల్ బ్యాంగిల్ అయినా కూడా క్లియర్‌గా స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాము. సో that మీకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది. At the same time price details కూడా తెలుసుకోవచ్చండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్‌ని కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నాము. మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. నచ్చిన మోడల్ పిక్ చేసుకొని మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. లేదా స్టోర్‌కి విజిట్ అయ్యి కూడా షాపింగ్ చేసుకోవచ్చు. స్టోర్ విజిట్ చేయడానికి ముందు మీరు ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి ఈజీగా, కంఫర్టబుల్‌గా ఉంటుంది అని చెప్పేసి స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్‌ని కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నానండి. అండ్ ఈ డిజైన్ అయితే ట్రెడిషనల్ అలాగే ట్రెండీ మోడల్ అని చెప్పుకోవచ్చు. కాసులు అలాగే స్టోన్ వర్క్ ఎలివేట్ అవుతుందండి. డిఫరెంట్‌గా ఉన్నాయి. Forty four point double eight seven grams అండి. ఈ డిజైన్ చూడండి. సో, మిడిల్‌లో అంతా కూడా మనకు ఎల్లో గోల్డ్‌లో అలాగే రోడియం పాలిష్‌లో బాల్స్, గోల్డ్ బాల్స్ అనేది ఎలివేట్ అయ్యాయి.
సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ కూడా లైట్ వెయిట్‌లో వచ్చాయండి. ఈ డిజైన్ కూడా సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ కేవలం thirty three point double six five గ్రామ్స్‌లో వస్తున్నాయి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. రియల్ లుక్ ఇంకా బాగుంది వీడియోలో కన్నా కూడా. అండ్ ఈ డిజైన్ చూడండి, మనకు ఇంతకు ముందు కూడా మనం సింగిల్ లైన్‌లో చూసాం కదా, ఇది డబల్ లైన్‌లో వస్తుంది with C Z combination. Forty six point zero seven five గ్రామ్స్‌లో ఇంత హెవీ డీటెయిలింగ్‌తో ఉన్న బ్యాంగిల్స్ ఉన్నాయండి. And complete black stone combination కావాలి అనుకుంటే ఇలా ట్రై చేయొచ్చు. Thirty six point one two six grams ఉన్నాయి. వన్ మోర్ డిజైన్ అండి. ఇదైతే లక్ష్మీదేవితో వస్తున్నాయి. సో మనకు చుట్టూ కూడా సీజెడ్ ఫినిషింగ్ వస్తుంది. Forty two point one two seven grams అండి గోల్డ్ వెయిట్. బ్రాడ్గా ఉంటాయండి. సింగిల్ బ్యాంగిల్ కూడా రెగ్యులర్గా మీరు వేర్ చేయొచ్చు. ఈ ప్యాటర్న్లో మనం కాసు స్టైల్లో చూసాం కదండి. ఇన్ కేస్ కాసు వద్దు అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉంది. ఈ డిజైన్ కూడా లక్ష్మీదేవితో వస్తుందండి. సో మిడిల్లో అంతా కూడా ఎల్లో గోల్డ్ పాలిష్ ఎలివేట్ అవుతుంది. కేవలం twenty seven point two grams of gold వెయిట్లో సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వస్తున్నాయండి. ఈ డిజైన్ చూడండి, కంప్లీట్ లక్ష్మీదేవి డిజైన్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. Forty three point nine eight six grams అండి gold weight. Ruby stone elevate అయింది. వన్ మోర్ ప్యాటర్న్ అండి. కంప్లీట్ సీజెడ్ వర్క్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చేసింది. మిడిల్లో డ్రాప్ షేప్ ఇచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ లాగా డిజైన్ చేశారు. అలాగే వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. డీప్ నక్షీ కార్వింగ్. ఇంత డీటెయిలింగ్ వర్క్తో ఉన్నటువంటి ఈ బ్యాంగిల్స్ కేవలం twenty point nine eight five గ్రామ్స్లో వస్తున్నాయండి. నిజంగా చాలా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్లో కావాలి అనుకునే వాళ్ళు వెంటనే గ్రాప్ చేసుకోండి. ఇది కూడా సింగిల్ బ్యాంగిల్ అండి. లక్ష్మీదేవితో వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈవెన్ మీరు రెగ్యులర్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ సాలిడ్గా వస్తాయండి స్టోన్ వర్క్వి. అండ్ ఈ డిజైన్ అయితే మనకు మిడిల్లో అంతా కూడా లీఫ్ డిజైన్ మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వస్తుంది. Twenty five point double two six grams ఉందండి. అండ్ వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా స్క్రూ టైప్లో వస్తుంది. పర్చి వర్క్ ఫినిషింగ్ అండి. సో కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది. Eighteen point zero three nine గ్రామ్స్లో single bangle అవైలబుల్లో ఉంది. వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నాము. స్టోన్ వర్క్లో డిజైన్ చేసిన మోడల్ అండి. సీజెట్స్ అలాగే ఎమరల్డ్ స్టోన్స్ ఇచ్చారు ఓవెల్ షేప్లో. Thirty four point four one three grams ఉందండి గోల్డ్ వెయిట్. ప్రజెంట్ ఈ డిజైన్స్ అన్నీ కూడా చందానగర్ బ్రాంచ్లో అవైలబుల్లో ఉన్న కలెక్షన్స్ అండి. R S brothers jewellers, Ameerpet, Chandanagar, Dilsukh Nagar మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్కి విజిట్ అయ్యి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. స్టోర్ విజిట్ చేసినప్పుడు ఒకసారి స్క్రీన్ షాట్ క్యారీ చేయండి అండి. సో that వారికి కూడా అర్థమవుతుంది మీరు ఏ కలెక్షన్స్ చూడాలనుకుంటున్నారు. ఆ డిజైన్స్ మీకు చూపిస్తారు. మీ షాపింగ్ కూడా చాలా త్వరగా అయిపోతుంది. హ్యాపీగా మీరు టైంని సేవ్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ అయితే లక్ష్మీదేవితో పాటు స్టోన్ వర్క్లో ఎలివేట్ అవుతూ వచ్చేసిందండి with screw pattern. Forty two point eight nine five grams ఉన్నాయి బ్యాంగిల్స్. ఇదైతే మనకు యాంటిక్ స్టైల్లో వస్తుందండి. కేవలం twenty nine point five six గ్రామ్స్లో వస్తున్నటువంటి బ్యాంగిల్స్.
డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా త్రీ డీ స్టైల్‌లో చాలా గ్రాండ్ అపియరెన్స్ ఉందండి. వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా స్టోన్ వర్క్‌తో పాటు పికాక్స్ అలాగే ఎమరాల్డ్స్ అండ్ సీజెడ్ కాంబినేషన్‌తో వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్ కూడా ఇచ్చారు. Forty four point one eight one grams of gold weight ఉన్నాయి. స్క్రూ బ్యాంగిల్స్ అండి. ఈ డిజైన్ కూడా స్క్రూ టైప్‌లో వస్తుందండి. ఫినిషింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో. ఓవెల్ షేప్‌లో ఎమరాల్డ్స్ అండ్ లీఫ్ స్టైల్‌లో రూబీ స్టోన్స్ కాంబినేషన్ ఎలివేట్ అవుతూ వచ్చేసింది ఈ బ్యాంగిల్స్‌లోని. వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ కూడా యాంటిక్ స్టైల్‌లో ఉంటుంది. సో వితౌట్ గాడ్ ఐడల్స్ కావాలి అనుకునే వారికి మంచి మోడల్ అండి. Forty five point zero nine గ్రామ్స్‌లో వస్తుంది. లక్ష్మీదేవి పికాక్ డిజైన్‌లో వన్ మోర్ బ్యాంగిల్స్ చూస్తూ ఉన్నాము. లైట్ వెయిట్‌లోనే వచ్చాయండి. Set of two bangles. Each bangle మనకు ఫిఫ్టీన్ గ్రామ్స్ పడుతుంది. So thirty point one nine five గ్రామ్స్‌లో వస్తున్నాయి టూ బ్యాంగిల్స్. ఇదైతే లక్ష్మీదేవితో పాటు ఆనెక్స్ స్టోన్స్ అలాగే ఫ్లవర్ డిజైన్ ఎలివేట్ అవుతూ వచ్చినటువంటి బ్యాంగిల్స్ అండి. Forty six point six nine two grams ఉన్నాయండి బ్యాంగిల్స్. అండ్ ఈ model complete stone work elevate అవుతుంది. సో సింపుల్ డిజైన్ అండి. మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వస్తుంది. Fifty two point two nine eight grams ఉన్నాయండి set of two bangles, solid bangles. So designs బాగున్నాయి కదండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.